పావని మరియు గోవి హృదయం.
ఒక ప్రశాంతమైన గ్రామంలో పావని అనే చిన్నారి ఉండేది. ఆమెకు గోవి అనే ఆవు, ఇంకా దాని చిన్నపాడి పిల్ల ఎంతో ప్రియమైనవారు. వారితో ఆడుకోవడం పావనికి అపారమైన ఆనందం. ప్రతి ఉదయం పావని వారికి పచ్చిక తినిపెట్టేది. స్నేహితుల్లా వారితో మాట్లాడేది. గోవి శాంతంగా వింటుండగా చిన్నపాడి పిల్ల సంతోషంగా ఎగిరిపడేది. చెరువులు ఎండిపోయాయి. పచ్చిక ఎండిపోయి గోధుమరంగులోకి మారింది. అనేక జంతువులు బలహీనపడ్డాయి. గోవిని అమ్మేయాలనుకుంటున్నాను. మనం దాన్ని చూసుకోవడం కష్టంగా ఉంది అన్నాడు తండ్రి. ఆ మాటలు విని పావని హృదయం చీలిపోయింది. గోవి, నువ్వు భయపడకు. నేను నిన్ను ఎప్పటికీ వదలను అని గోవిని బిగిగా కోగిలించుకుంది పావని. ఇంటికి తిరుగుతూ, నేను నీళ్లు తీసుకువస్తాను. నేను పనిలో సహాయం చేస్తాను. మీరు కొంచెం పచ్చిక ఇస్తారా అని అడిగేది. గ్రామ పెద్దలు ఆమె ప్రేమను చూసి గడ్డి ఇవ్వడం మొదలుపెట్టారు. గ్రామస్తులు పావని ప్రేమను చూసి కదిలిపోయారు. అందరూ కలసి గోవి, చిన్నపాడి పిల్లను కాపాడారు. క్రమంగా ఆశ తిరిగి వచ్చింది. పావని ధైర్యంతో గోవి, చిన్నపాడి పిల్ల కరువు నుండి బయటపడ్డారు. గ్రామస్తులందరూ ఒక పాఠం నేర్చుకున్నారు. నిజమైన ప్రేమ, దయ ఉంటే ఎంత కష్టమైన సమయాన్నైనా జయించవచ్చు.